Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో కలికిరి మార్కెట్కి సరుకు ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న request friends, first of all all friends good morning. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి అబ్బా. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల కొద్దిగా సపోర్ట్ మన ఛానల్ అనేది కొంచెం ముందుకెళ్తుంది, ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంక లేట్ ఎందుకు, ఈరోజు వచ్చిందను శనివారము ఇరవై నాలుగో తారీఖున మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా దిగుమతి అనేది అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ధరలు ఎలా ఉంటాయనేది చూడాలి. సరుకు అనేది ఏమాత్రం తగ్గలేదు. నిన్న సరుకు తగ్గి పెరిగినా కూడా ధరలు అనేది పెరిగాయి ఫ్రెండ్స్. ఎప్పుడు స్టాక్ ఎక్కువ వస్తే ధరలు తగ్గుతాయి కదా, అలాంటిది కలికిరి మార్కెట్లో నిన్నైతే నూట ఇరవై వరకు అయితే టాప్ ధర వెళ్ళింది. నిన్న ఎలా వచ్చిందో దిగుమతి ఈ రోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. ఇంక ఈ రోజు ఎలా ఉంటుందో ధరలు అనేది, ధరలు స్టార్ట్ అయినాక నేనైతే వీడియో తీస్తాను. కాకపోతే ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది వస్తుంది. ఇది నైట్ సరుకు దిగుమతి వరకు. Thank you friends, welcome.